Hi friends, welcome to Swetha Vantillu. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి rayalaseema style uggani. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ వెలిగించి మందంగా వెడల్పుగా ఉండే ఒక కళాయిని పెట్టుకోవాలి. ఇందులో నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక రెండు టేబుల్ స్పూన్ల వరకు తాలింపు గింజలు వేసుకుందాం. రెండు పచ్చిమిర్చి ఇలా చీల్చుకొని వేసుకుందాం. రెండు టేబుల్ స్పూన్ల వేరుశనగ గుళ్ళు వేసుకుని ఫ్రై చేసుకుందాం. వేరుశనగ గుళ్ళు ఇలా ఫ్రై అయ్యాక ఒకటి పెద్ద సైజ్ ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకుందాం. అలాగే రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఇలా సగం ఫ్రై అయ్యాక ఒక పెద్ద సైజ్ టమాటాను ఇలా కట్ చేసి వేసుకుందాం. అంతా ఇలా కలుపుకున్నాక one tablespoon salt, half tablespoon పసుపు వేసి ఒకసారి మొత్తం కలుపుకుందాం. మంటని లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టుకుందాం. టమాటా మగ్గేలోపు మనం బొరుగుల్ని నానబెట్టుకుందాం. ఇప్పుడు ఒక గిన్నెని తీసుకొని దాంట్లో వాటర్ని యాడ్ చేసుకుందాం. ఈ వాటర్లోకి ఒక కప్పు వరకు బొరుగుల్ని వేసుకుందాం. ఈ బొరుగులు రెండు మూడు నిమిషాలు నానబెట్టుకుంటే సరిపోతుంది. రెండు మూడు నిమిషాల తర్వాత ఈ వాటర్లోని బొరుగుల్ని తీసుకొని వాటర్ అంతా పోయేంత వరకు పిండుకొని ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇట్లా సాఫ్ట్గా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మూత తీసి ఒకసారి కలుపుకుందాం. చూసారా, టమాటా సాఫ్ట్ అయిపోయింది. ఒకసారి కలుపుకుందాం. ఇలా కలుపుకున్నాక సన్నగా కట్ చేసిన కొత్తిమీరను వేసి మరోసారి కలుపుకుందాం. ఇప్పుడు మనం ముందుగా పిండి పక్కన పెట్టుకున్న బొరుగులను వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకుందాం. మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుకోవాలి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి uggani. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి, ఈవినింగ్ స్నాక్స్లోకి ఇలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా కలుపుకున్నాక టూ టేబుల్ స్పూన్ శనగపప్పు పొడిని వేసుకుందాం. శనగపప్పు పొడి వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు అరచక్క నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకుందాం. uggani ఇలా చేస్తే పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకుందాం. చాలా సింపుల్ అండి. ఈ ఉగ్గానీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. ఇలా ప్లేట్లోకి తీసుకొని బజ్జీతో సర్వ్ చేసుకుంటే ఎంతో సింపుల్గా ఉండే uggani రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.